హాయ్, హలో, నమస్కారం. మరి ఒకసారి మా అంబాపతి ఇండియా బిగ్గెస్ట్ తెలుగు వారి ఫ్యాక్టరీ అండి. తెలుగు వారి ఫ్యాక్టరీలో మీ స్వాగతం ఉంది. సూరత్ లో బిగ్గెస్ట్ తెలుగు వారి ఫ్యాక్టరీ. ఈరోజు చూపిస్తాం, మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చాము. ఇది చూడు, first item Vicky catalogue. Vicky catalogue లో ఏమేమి విశేషాలు ఉంది చూపిస్తాము. ఇదిగోండి, మంచి డిజిటల్ లో వచ్చింది. మధ్యలో కూడా ఇది గోల్డెన్ జరీ షైనింగ్ ఉంది, చూడొచ్చు. ఆల్ ఓవర్ సాడీకి ఎట్లా జరీ షైనింగ్ వస్తుంది. ఇది కూడా కలర్ కూడా పోదు వాష్ చేస్తే. ఈ టైప్ పళ్ళు చూడొచ్చు. ఫస్ట్ అయితే ఆల్ ఓవర్ బాడీలో అట్లా డిజిటల్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, 1 మీటర్ పైన ఉంది. మొత్తం సాడీ 630 ఖచ్చితంగా లెంత్ వస్తుంది. ఇందులో ప్యాకింగ్ ఎట్లా వస్తుంది, కలర్స్ ఎట్లా వస్తుంది చూపిస్తాము. వికీ కేటలాగ్ లో ఈ టైప్ మంచి హ్యాండిల్ బ్యాగ్ ఫోటోతో సహా ప్యాకింగ్ వస్తుంది మంచి. ఓకే, తర్వాత ఇందులో కలర్స్ ఎట్లా వస్తాయి, 4 4 కలర్ మ్యాచింగ్ లో చాలా ఒక 10 టు 20 డిజైన్స్ ఉన్నాయి ఇందులో అవైలబుల్. ఇది ఫస్ట్ చూపించింది విక్కీ కేటలాగ్. ఇందులో కూడా తక్కువ రేట్ లో మంచి లాభం వచ్చే ఐటమ్. ఇప్పుడు పండుగ సీజన్ వస్తుంది కాబట్టి ఈ టైప్ ఐటమ్స్ చాలా కస్టమర్స్ అడుగుతారు. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూపిస్తాము. వా, వైట్ బ్యూటీ, ఎంత సూపర్ కలెక్షన్స్, అసలు ఎక్కడైనా దొరకదు. All over India, all over ఏషియాలో ఎక్కడైనా దొరకదు. ఇది కూడా తక్కువ రేట్ లో మంచి లాభం వచ్చే ఐటమ్స్. ఇది చూడొచ్చు, వైట్ బ్యూటీ, ఎంత సూపర్ కలెక్షన్. పళ్ళు చూడొచ్చు, ఫ్లవర్ తో సహా వచ్చేసింది. ఇందులో కూడా ఈ అన్ని చూడొచ్చు మీరు. ఇది వర్క్ ఉంది, ఇది థ్రెడ్ వర్క్ ఉంది. థ్రెడ్ వర్క్ తో సహా ప్యూర్ లిజిలియన్ డిజిటల్. కింద బార్డర్ కూడా చూడొచ్చు, షైనింగ్ వచ్చాయి. అసలు guaranteed item, premium quality, premium rate లో మంచి క్వాలిటీ దొరుకుతుంది మన అంబాపతిలో. ఇందులో డిజైన్స్ కలర్ ఎలా వస్తాయి, ఇందులో మెయిన్ బెనిఫిట్ అంటే single colour single design, different different colour design వస్తుంది. ఇదిగోండి, సెకండ్ డిజైన్ ఎట్లా ఉంది, థర్డ్ డిజైన్ ఎట్లా వస్తుంది. ఇదిగోండి, సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ లో మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఇవన్నీ మన అంబాపతి ఫ్యాక్టరీలో తక్కువ రేట్ లో దొరుకుతుంది. ఇవి కూడా 6 మంత్ వరకు ఎక్స్చేంజ్ ఉంది. ఇది నిజం చెప్తాము, 6 మంత్ వరకు. ఇందులో మీకు ఇన్ని కావాలి, ఇన్ని తీసుకోండి. ఇందులో కూడా కొన్ని మిగిలింది ఉంటే కూడా రిటర్న్ తీసుకుంటా. 6 మంత్ గ్యారంటీ ఇస్తాము. తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీ ఉంది. మీకు కూడా రిస్క్ లేకుండా ఇంట్లో కూర్చొని. వైట్ బ్యూటీ తర్వాత నెక్స్ట్ వెరైటీ చూపిస్తాము. ఇది ఇదిగోండి, మంచి కలెక్షన్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వచ్చి వర్క్ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ సాడీ కూడా మంచి ఫ్యాబ్రిక్ లో ఉంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో. తర్వాత ఇందులో మెయిన్ బెనిఫిట్ అంటే రెడీమేడ్ బ్లౌజ్ అండి. రెడీమేడ్ బ్లౌజ్ ఇది కూడా ఫ్రీ సైజ్ వస్తుంది. మంచి ఇది తయారు కూడా మంచిగా చేశారు. చేతికి కూడా వర్క్ ఉంది. ఈ టైప్ ఇందులో కూడా మంచి మంచి కలర్ డిజైన్స్ ఉన్నాయి. ఈ టైప్ కలెక్షన్స్ కావాలంటే మన అంబాపతిలో మీకు సిఓడి క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీలో అండ్ 6 మంత్ ఎక్స్చేంజ్ లో దొరుకుతుంది. చాలా మంది ఎక్కడెక్కడ కొని మోసపోతారు, లేకపోతే ఎవరైనా ఫ్రాడ్ చేస్తారు వాళ్ళతో. మన దగ్గర ఎట్లా లేదు, నో చీటింగ్, నో ఫ్రాడ్. ఏది చూపిస్తాము వీడియో కాల్లో ఇదే పంపిస్తాము. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, మీరు వన్ బై వన్ సెలెక్షన్ చేసుకోవచ్చు. మళ్ళీ ఈ టైప్ కలెక్షన్ చూడండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసింది. ఇదిగోండి, షుగర్ can fabric లో ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది ఇది కూడా. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇందులో కలర్స్ చూపిస్తాము, డిజైన్ చూపిస్తాము. చాలా కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉంది, చూడొచ్చు.
Digital matching, fancy matching and different different collection. మన దగ్గర మన అంబాపతిలో సారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి, కుర్తీలు, లెగిన్లు, ఫాల్, బ్లౌజ్, పెట్టికోట్స్ అన్ని వెరైటీలు ఉన్నాయి. మీకు ఏ ఐటమ్ కావాలా, ఈ స్క్రీన్ పైన నంబర్ ఉంది, వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ అవైలబుల్ ఉంది. మళ్ళీ 6 మంత్ ఎక్స్చేంజ్ ఉంది కాబట్టి ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ తీసుకోవాలి మీరు. ఈజీగా ఒక 10 to 15 thousand start business చేసుకోవచ్చు. ఈ టైప్ కలెక్షన్ బాంధనీలో వర్క్ కావాలా, థ్రెడ్ వర్క్ కావాలా, నార్మల్ వర్క్ కావాలా కూడా అవైలబుల్ ఉంది. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలా అంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి, మీ ఆర్డర్ని బుక్ చేయండి. మన Jay Ambapati Products Telugu factory ఛానల్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.